నమస్తే గురుజీ. నమస్తే.
నమస్తే గురూజీ.
మీరే.
నమస్తే గురూజీ.
నమస్తే గురుజీ.
ఓం నమస్తే ఆచార్యజీ.
ఓం నమస్తే గురూజీ.
నమస్తే.
నమస్తే ఆచార్య గారు. నమస్తే.
నమస్తే అండి. నమస్తే.
చాలా చాలా సంతోషం.
నమస్తే ఆచార్య.
నమస్తే అండి.
నమస్తే గురూజీ. నమస్తే.
నమస్తే. ఏం జరుగుతుందమ్మా?
నమస్తే జీ.
నమస్తే. నమస్తే. ఏం జరుగుతుంది?
స్వాధ్యాయం గురించి చెప్తున్నాను గురూజీ.
సంతోషం.
యమాల నియమాలు చెప్పి స్వాధ్యాయం, నిన్న యమాల నియమాలు చెప్పాను వాళ్ళ కోరిక మేరకు. ఇవాళ స్వాధ్యాయం గురించి చెప్తున్నాను. వేదంలో స్వాధ్యాయం గురించి అలా ఉంది.
చాలా సంతోషం.
ఆచార్య వచ్చింది కూడా మీరు గమనిస్తలేరు, చెప్తూనే ఉన్నారు.
పర్లేదు, చెప్పానండి, చెప్పాను. స్వాధ్యాయం చేస్తున్నా మరి అందరూ. స్వాధ్యాయం ఎలా జరుగుతుంది? ధ్యానము, స్వాధ్యాయనము, ధ్యానము. ఇంతకుముందే మా గ్రూప్లో ఒక వీడియో పెట్టాను నేను, యోగ సారం అని. అది చూడండి తప్పకుండా. మనం చెప్పుకున్న విషయాలన్నీ కూడా అందులో చెప్పడం జరిగింది మళ్ళీ యోగ సారంలో. ఇప్పుడు మనం ముక్తి మోక్షము అనే విషయం వరకు వెళ్ళాము. ముక్తి అంటే ఏంది, మోక్షం అంటే ఏంది, దాంట్లో మీకు ఏమైనా ప్రశ్నలు సందేహాలు ఉంటే అడగండి. 2-3 డేస్ అయిపోయింది కదా, మీరు ఈ మధ్య మీకు ఏమైనా ప్రశ్నలు కానీ సందేహాలు ఏమైనా వస్తే అడగండి, దానిపైన వివరణిస్తాను. తర్వాత మళ్ళీ ఇంకేదైనా సబ్జెక్ట్ వెళ్దాం.
ఝాన్సీ గారు ఏమైనా ప్రశ్నలు ఉన్నాయా అండి మీకు?
ఏం లేవు గురుజీ.
ఫోన్ వచ్చింది పూజకి, ఫోన్ వచ్చింది కొంచెం వచ్చింది, అంత మిగతా వాళ్ళు ఎవరు కనపడలేదు.
జీ, ఎవరికి ఏం లేవంట.
ఎవరికి లేవంట? ఓకే. ఏం సబ్జెక్ట్ అనుకున్నారు ఈరోజు?
నిన్న యమ నియమాల గురించి ప్రకాశమ్మ గారు చెప్పారు. సో ఇవాళ స్వాధ్యాయం గురించి మళ్ళీ ఒకసారి దాని గురించి వివరణ ఇచ్చి ధ్యానము అవన్నీ చెప్తాను అన్నారు.
స్వాధ్యాయనము, ధ్యానము.
జీ.
స్వాధ్యాయనం గురించి బాగానే చెప్పారు, ఇంకాసేపు విన్నాను. ధ్యానం అనే దాని గురించి నిన్న మనకు గ్రూప్లో కూడా వెంకట చాగంటి గారు ఒక వీడియో పెట్టారు. ఏంటంటే మన క్లాస్లో చెప్పుకున్నట్టు యమములు లేకుండా నియమాలు లేవు, నియమాలు లేకుండా ఆసనం లేదు, ఆసనం లేకుండా ప్రాణాయామము సిద్ధించదు, ప్రాణాయామం సిద్ధించకుండా ప్రత్యాహారము రాదు, ప్రత్యాహారం రాని ధారణ లేదు, ధారణ లేనిదే ధ్యానం లేదు. అసలు యోగా సాధన మనం ఏం చేస్తామంటే మన రాగద్వేషాలను క్షీణింపజేయడం కోసం. రాగద్వేషాలు క్షీణించాలంటే మన ధ్యానం లోపల సమాధి ప్రాప్తించాలి. ధ్యానం చేయాలంటే ధారణ వరకు అంటే ముందు ఉన్న యోగాంగాలు మనకు సిద్ధించాలి. అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ ఇవి సిద్ధిస్తేనే ధ్యానం సిద్ధిస్తుంది. ఇక్కడ మనుషులు క్షిప్తులు అంటే క్షిప్తావస్థ నుంచి, మూడవస్థ నుంచి, విక్షిప్తావస్థ నుంచి ఏకాగ్రావస్థ చేరుకోవాలంటే రాగద్వేషాలు తనుస్థితి నుంచి సూక్ష్మస్థితి, సూక్ష్మస్థితి నుంచి కారణస్థితికి రావాలి.
రాగద్వేషాలు ఉంటే ఏమవుతుందంటే మన లోపల అవి ఉండి ఆలంబనాలు దొరకగానే అవి వృత్తి రూపానికి వస్తాయి. ఈ వృత్తి రూపానికి వచ్చిన తర్వాత మనము పొరపాటు చేస్తాము, అంటే కర్మ చేస్తాము. ఆ కర్మ సంస్కారాలను ఉత్పత్తి చేస్తుంది. సంస్కారాల వల్ల వాటిని భోగించాలి. భోగించడం కోసం జన్మించాలి. ఇక్కడ మనము జన్మరాహిత్యం కోసము, మోక్ష ప్రాప్తి కోసం ప్రయత్నం చేస్తున్నాము. అలా చేయాలంటే ఈ రాగద్వేషాలను తన స్థితి నుంచి సూక్ష్మస్థితిలోకి, సూక్ష్మస్థితి నుంచి కారణస్థితిలోకి తీసుకెళ్ళాలి. రాగద్వేషాలు ఎక్కడ ఉంటాయి? రాగద్వేషాల యొక్క ఆశ్రయము మనస్సు. మనస్సును మనము తన స్థితి నుంచి సూక్ష్మస్థితి, సూక్ష్మస్థితి నుంచి కారణస్థితిలోకి తీసుకెళ్ళాలి. మనసును ఎలా తీసుకెళ్ళాలి? మనము యమనియమాలు పాటించడం ద్వారా మనసు తను స్థితికి వస్తుంది. తను అంటే మనం చెప్పినట్టు వింటుంది. అది సూక్ష్మస్థితికి రావాలి మనసు అంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేయాలంటే ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ అని మిగతా అంగాలను సిద్ధింపజేసుకోవాలి మనం. ఆసనం స్థిర సుఖం ఆసనం, స్థిరంగా సుఖంగా కూర్చున్నాం, ప్రాణాయామం చేయాలి. అంటే బాహ్య వృత్తి ప్రాణాయామం, అభ్యంతర వృత్తి ప్రాణాయామము, తర్వాత స్తంభ వృత్తి ప్రాణాయామము, తర్వాత బాహ్య అభ్యంతర విక్షేపి ప్రాణాయామం. ఇవి నాలుగు చేయడం ద్వారా మనస్సు ప్రత్యాహార స్థితిని పొందుతుంది. ప్రత్యాహార స్థితి అంటే ఇంద్రియాల వైపు వెళ్ళదు. మనసు ఇంద్రియాల వైపు వెళ్ళదంటే ఇంద్రియాలు విషయాల వైపు వెళ్ళవు. ఆ స్థితిని ప్రత్యాహార స్థితి అంటారు. ప్రత్యాహార స్థితి నుంచి అంటే ఎప్పుడైతే మనసు బయటికి వెళ్ళదో స్థిరమవుతుంది. స్థిరమైన మనసును ఒక చోట కేంద్రీకరించాలి.
దానిలో మనకు శాస్త్రంలో నాభిస్థానము, హృదయస్థానము, కంఠస్థానము, నాసికాగ్రస్థానము, తర్వాత రసనాగ్రస్థానం అంటే నాలుగు చివరి భాగము భ్రుకుటి అని చెప్పడం జరిగింది. నా అనుభవం ప్రకారం భ్రుకుటి అందు మనసు ఉంచడం ఎక్కువ మనకు ధారణ లభించడానికి అవకాశం ఉంది. అంటే భ్రుకుటి అంటే కనుబొమ్మల మధ్య మనసును కేంద్రీకరించడం. అక్కడ ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం ద్వారానే మనకు ఏకాగ్ర స్థితి వస్తుంది. అంటే ఏకాగ్ర సమాధి లభిస్తుంది. ఏకాగ్ర సమాధి లభిస్తే ఏమవుతుంది? ఏకాగ్ర సమాధిని సంప్రజ్ఞాత సమాధి అంటారు. ఏకాగ్ర సమాధి లోపల మన మనస్సుకు తత్వాలను దర్శించే సూక్ష్మ స్థితి వస్తుంది. ధ్యానం అంటే ఏంటి? ధ్యానం నిర్విషయం మనః అనేది ఒక సూత్రం ఉంది. రాగోపహతి ధ్యానం అనేది ఒక సూత్రం ఉంది. యోగశాస్త్రం ప్రకారం తత్ర ప్రత్యేకత అనగా ధ్యానం అంటే ఏకాగ్ర స్థితి ధ్యానం. ఇక్కడ మనము ఈ ప్రాణాయామం చేయడం ద్వారా మనకు ప్రత్యాహారం సిద్ధించడం ద్వారా, ధారణ సిద్ధించడం ద్వారా ధ్యానం లోపల ఏకాగ్రత వస్తుంది కనుక తత్వాలను దర్శించే 25 తత్వాలను మనం దర్శించాలి. అందులో 25 తత్వాలను దర్శించే స్తోమత మెల్లిమెల్లిగా వృద్ధి అవుతూ ఉంటుంది. అంటే మొదలు ఈ పంచభూతాల యొక్క సాక్షాత్కారం, ఆ తర్వాత తన్మాత్రల యొక్క సాక్షాత్కారం అనేది ప్రారంభమవుతుంది. దీన్నే మనము సవితర్క నిర్వితర్క సమాధులు అంటాం. ఆ తర్వాత సవిచార నిర్విచార సమాధి ఏర్పడినప్పుడు అన్నిటికంటే సూక్ష్మతత్వం మూల ప్రకృతి, తర్వాత ఆత్మతత్వం గురించి మనకు సాక్షాత్కార స్థితి లభిస్తుంది. ఎప్పుడైతే మనకు మూల ప్రకృతి గురించి అర్థమవుతుందో అప్పుడు మనలోని రాగద్వేషాలు కారణస్థితికి చేరుతాయి. ఎలా అంటే మనసు మూల ప్రకృతిని సాక్షాత్కరింపజేసుకోవడం అంటే మనసు మూల ప్రకృతిగా మారడం, అంటే మూలంగా మారడం. మూలంగా మారినప్పుడు ఆ మనసులో ఉన్న రాగద్వేషాలు కూడా కారణస్థితిగా మారుతాయి. మూలం అంటే ఏంది? కారణం అంటే నిజానికి మన జగత్తుకే కారణం మూల ప్రకృతి. ఇక్కడ మనము అంతర్గతంగా ప్రయాణం చేస్తూ మనస్సు యొక్క మూల స్థితిని చేరుకున్నాము. ఎప్పుడైతే మనస్సు తన మూలాకారాన్ని పొందుతుందో అందులో ఉన్న రాగద్వేషాలు కారణ రూపాన్ని పొందుతాయి. కారణ రూపాన్ని పొందడాన్నే నాశనము అంటారు. మనకు సాంఖ్య దర్శనంలో ఒక సూత్రం వస్తుంది, కారణ నాశ కారణలయ. నాశనం అంటే కారణ రూపంలోకి వెళ్ళడం. మనసు కారణ రూపంలోకి వెళ్ళడం ద్వారా మనసులో ఉన్న రాగద్వేషాలు కారణ రూపంలోకి వెళ్తాయి. ఎప్పుడైతే ఈ రాగద్వేషాలు కారణ రూపంలోకి వెళ్తాయో ఆ స్థితిని సంప్రజ్ఞాత సమాధి యొక్క ఉన్నత స్థితి అంటారు. దీన్ని ప్రకృతి పురుష వివేక ఖ్యాతి అంటారు. అంటే ఎప్పుడైతే మూల ప్రకృతి రూపంలోకి మనసు వెళ్తుందో అప్పుడు మాత్రమే ఆత్మ తన స్థితిని పొందగలదు. తన స్థితికి పొందడమే సంప్రజ్ఞాత యొక్క సమాధి యొక్క ముఖ్యమైన స్థితి. అది మూల ప్రకృతిగా మారడం. అప్పుడు ఆత్మస్థితి, మూల ప్రకృతి అంటే ఏంది, ఆత్మ అంటే ఏంది మధ్య విభేదం తెలుస్తుంది. ఇది సంప్రజ్ఞాత సమాధి నుంచి అసంప్రజ్ఞాత సమాధి పోవడానికి ఇంకా ఆత్మ ప్రయత్నం చేస్తుంది. అసంప్రజ్ఞాత సమాధి లోపల
గురుగారు కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది గురుగారు, సౌండ్ తక్కువ వస్తుంది, కొంచెం పెంచండి సౌండ్.
ఇప్పుడు ఇప్పుడు
చెప్పండి. బాగానే ఉంది సార్, బాగానే ఉంది.
ఇప్పుడు ఓకే. అంటే సంప్రజ్ఞాత సమాధి నుంచి అసంప్రజ్ఞాత సమాధిలోకి వెళ్ళాలి. అసంప్రజ్ఞాత సమాధిలోకి వెళ్ళాలంటే ప్రకృతి ఆత్మకు మధ్య ఉన్న తేడా, ఆ రెండింటి జ్ఞానం లభిస్తూనే ఉంటుంది. ఆ రెండింటి జ్ఞానం లభిస్తుంది. దానివల్ల ఆత్మ అప్పుడు సదాదృష్టి స్వరూప అవస్థ, అంటే తన స్థితి లోపలికి వెళ్ళడం ద్వారా అప్పుడు తనలో ఉన్న పరమాత్మను దర్శించడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే ఇక్కడి వరకు చిత్తం యొక్క సహాయంతో, అంటే మనసు, అంటే ఈ ప్రకృతి సహాయంతోనే ఈ స్థితికి చేరుకుంది. ఈ స్థితి నుంచి ఇంకా ప్రకృతి సహాయం లేకుండా ఆత్మ స్వయంగా పరమాత్మ దర్శనం కోసం ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైతే పరమాత్మ దర్శనం అంటే అసంప్రజ్ఞాత సమాధిలో ఉన్నత స్థితి పరమాత్మ దర్శనం. దీనికంటే ముందు అసంప్రజ్ఞాత సమాధిలో ధర్మం మీద సమాధి అని ఏర్పడుతుంది. ధర్మం మీద సమాధి ఎప్పుడైతే లభిస్తుందో ఆ తర్వాతనే పరమాత్మ దర్శనం లభిస్తుంది. ఈ విధంగా మనం ప్రయాణం చేయవలసి ఉంటుంది. దీంట్లో మొదలు యమ నియమాలు, ఆ తర్వాత ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి వల్ల మనం ప్రయత్నం చేసి చివరి స్థితి అంటే ఆ పరమాత్మ దర్శనం చేసుకోవాలి. దీనిలో మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి.
ఓం నమస్తే ఆచార్యజీ.
నమస్తే.
ఇప్పుడు ధ్యానం నిర్విషయం మనః అంటే ఇప్పుడు విషయాలు లేనటువంటి స్థితి ధ్యానమైనప్పుడు ఆ విషయాలు అనేది శబ్దస్పర్శ రూపరసగంధాల తాలూకు విషయాలు, అసలు విషయము ఏ విషయం లేకుండా ఉండడమా, లేదా పరమాత్మ చింతన గురించి ఉండడమా? అది ఈ నిర్విషయం అంటే ఏ ఏ విషయ అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాదులు అనే విషయాలు ఉండకుండా కేవలము పరమాత్మ గురించి చింతన చేయడమే ధ్యానం అంటారు కదా ఇది.
అవునండి. అవును.
అయితే అక్కడ ఆ ధ్యానములో పరమాత్మ యొక్క గుణకర్మ స్వభావాలను కానీ ఒక మంత్ర రూపంలో కానీ వాచిక జపం కానీ ఉపవాస జపం కానీ మానసిక జపం కానీ ఏదో జపం చేసుకోవడం అనేది ధ్యానమా, లేదంటే అక్కడ మనసు ద్వారా ఏ రకమైనటువంటి అసలు ఆలోచనలో లేకుండా పరమాత్మ చింతన కూడా ఉండకుండా ఏ రకంగా దాన్ని మనము అక్కడ అనుభూతిని పొందగలం అనే విషయం మీద కొద్దిగా సంశయం.
అక్కడ మనము అంటే మనస్సుకు అతి సూక్ష్మ విషయాలు కూడా ఆలోచించే శక్తి వచ్చినప్పుడే మనకు ప్రకృతి ఆత్మ దర్శనం కలుగుతుంది. అంటే మనస్సు సూక్ష్మస్థితి నుంచి ఆత్మస్థితికి వచ్చినప్పుడు అక్కడ ఆత్మకు ఇంకా పరమాత్మ విషయం తప్ప మిగతా ఏది ఉండదు. పరమాత్మ ధ్యానం తప్ప అదొకటి మాత్రమే ఉంటుంది, ఇంకా మిగతా ఏవి ఉండవు. అక్కడ ఆత్మకు ఆకాంక్ష ఏముంటుందంటే తనలో వ్యాప్తి అయిన ఈశ్వరుని దర్శించాలని, అదొకటి మాత్రమే ఉంటుంది. అంతే. ఈశ్వరుని పైనే శ్రద్ధ, భక్తి, లక్ష్యము, ధ్యానము జరుగుతాయి అక్కడ. అదే ఆత్మప్రాప్తి కారణమవుతుంది. అలా
అంటే ఇప్పుడు అక్కడ మనసు అనేది మూల ప్రకృతిలో లయమైపోయిన తర్వాత రాగద్వేషాలు లేనప్పుడు ఆత్మ శుద్ధ తత్వమయ్యి మనసుతో పని లేకుండా ఆత్మే స్వయంగా పరమాత్మ యొక్క ఆనందాన్ని అక్కడ ఆత్మ స్వయంగా అనుభవించడం అంటారా ధ్యానం గురించి?
అంతే, ఆత్మనే స్వయంగా తాను పరమాత్మను అనుభవించడం.
ఆలోచన అనేది ఒక మంత్రాన్ని అర్థసహితం చదవడం కానీ, ఒక ఓంకార జపాన్ని అర్థసహితంగా ఈశ్వర ప్రణిధానం చేయడం కానీ అన్నటువంటి విషయం అనేది అలా అది కాదనమాట. అది
అదేముండదు అక్కడ, ఈశ్వరుని స్వరూపాన్నే పొందుతుంటూ ఉంటుంది. ఇంకా శబ్దము, అతని మంత్రము అట్లాంటివి ఏమి ఉండవు. ఇంకా అతని ప్రత్యక్షంగా చేరుకోవడమే కదా, ఇంకా శబ్దం అక్కడ ఉండదు. అలా
ఇప్పుడు మనం ధ్యానం చేసేటప్పుడు వాస్తవంగా మాలాంటి సాధకులకి చేసేటప్పుడు మీరన్నట్టు ఈ మా పంచభూతాలు, స్థూల సూక్ష్మభూతాలు, మహతత్వం, అహంకారం, మనస్సు, సూక్ష్మ కారణ ప్రకృతిలో లయం అవ్వడము, ఇవన్నీ మరి ఇప్పుడు సాధారణమైనటువంటి యోగ సాధన చేసిన వాళ్ళకి లయమైనంత దీనిగా పరిపక్వత పొందనప్పుడు ధ్యానంలోకి వెళ్తున్నామని చెప్పేసి కండ్లు మూసుకొని ఏదో స్థానం నిలబెట్టి అక్కడ వీటి తాలూకా పరిజ్ఞానం ఏది తెలియకుండా, ప్రకృతి గురించి తెలియకుండా, ప్రకృతి పురుషుడు వివేకం జ్ఞానం తెలియకుండా అసలు ధ్యానం డైరెక్ట్గా వెళ్ళడం అన్నటువంటిది మొదటి నుంచి ఇదంతా సాధన చేసుకుని వచ్చిన వాళ్ళకే పూర్తిగా దాని తాలూకు దర్శనం అవుతుంది. కానీ కేవలం కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాం అని అనుకుంటే దాని తాలూకు పరిపూర్ణమైన ఆనందాన్ని పొందలేమంటారా?
పొందలేము. మనము ఈ పద్ధతిలోనే ప్రయాణం చేయాలి. యమ, నియమ, ఆసన, ప్రాణాయామం ఇవి చేయకుండా ఎవరు కూడా సమాధి స్థితిని పొందలేరు, కష్టం.
అదే
అయితే ఈ పద్ధతి అందరికీ అనుకూలమైంది. అంటే ఉత్తమ వర్గానికైనా అధమ వర్గానికైనా, అంటే మనుషుల్లో ఉత్తములు, మధ్యములు, అధములు అని అంటారు. అంటే విక్షిప్తులు, మూడులు, విక్షిప్తులు అని. వీళ్ళందరికీ కూడా ఇది ఒకటే సరి అయిన మార్గం. దీని ద్వారానే ఏకాగ్ర నిరుద్ధ స్థితి వస్తుంది.
సాయంత్రం 5 నిమిషాలు, పావుగంట ధ్యానం చేస్తున్నామండి అని అంటున్నప్పుడు మీరు అన్నట్టు ఇది దీని ద్వారా పరిపూర్ణమైన జ్ఞానం లభ్యం అయితే కానీ ఆత్మ ద్వారా పరమాత్మ ఆనందాన్ని పొందలేము.
పొందలేరండి, పొందలేరు.
ఏదో తాత్కాలికంగా మనసు ఏకాగ్రత అవ్వడము కొంతవరకు మనసు ప్రశాంతంగా ఉండడం తప్ప కానీ పరిపూర్ణమైన పరమాత్మ సాక్షాత్కారం జరగాలంటే వీటిలన్నింటి పరిపూర్ణ జ్ఞానం కలిగి ఉండాలి.
వాళ్ళంతా పొందే స్థితి చివరి వరకు అంటే ప్రత్యాహారము ధారణ వరకే వెళ్తున్నారు, అక్కడి నుంచి ముందుకు వెళ్ళలేరు.
అవును.
అలా ఆ ప్రత్యాహార ధారణం కూడా ఈ యమ నియమాల ద్వారా తొందరగా లభిస్తుంది వాళ్ళు వెళ్ళే మార్గం కంటే. అంతేనండి. ఇంకేమైనా సందేహాలు ఉన్నా?
సార్ నమస్కారం సార్, నేను రవీంద్ర గుప్తా మాట్లాడుతున్నాను.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ధ్యానం అనేది సంధ్యా సమయంలోనే చేయొచ్చా? మరి రాత్రి వేళలా కానీ మనకు వీలున్నప్పుడు చేయొచ్చా? మరి ఎట్లా చెప్పండి.
నిజానికి ధ్యానము మనకు ఏ స్థితి అంటే ఏ సమయం లోపల ఏ పరిస్థితి లోపల అనుకూలంగా ఉంటుందో అదే సమయంలో చేయాలి. కాకపోతే సర్వసాధారణంగా సంధ్యా సమయాలు చెప్తారు, బ్రహ్మముహూర్తం చెప్తారు. ఈ టైం అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే మనం మొదలు సాధన చేసినప్పుడు ఈ టైంలో సాధన ప్రారంభించి తర్వాత నిరంతరం ధ్యానం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు మనకు సమయం దొరికితే అప్పుడు ధ్యాన స్థితి లోపల ప్రయత్నం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదో ఒక సాయం సంధ్యలు ప్రాతః సంధ్యలు చేస్తేనే సరిపోదు. అప్పుడు తీవ్రంగా మనం ధ్యానం చేయాలంటే ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు చేస్తూ ఉండాలి. చేసినప్పుడు సమాధి స్థితి లభిస్తుంది.
మరి ఆ ధ్యానం అనేది మనము ఎంప్టీ స్టమక్ తోని చేస్తే బెటర్ అంటారా? మరి అట్లా అప్పుడే మంచిది అంటారు కదా.
అదొకటి ఎంప్టీ స్టమక్ అయితే ముఖ్యము. ఎంప్టీ స్టమక్ తర్వాత.